ెడ్డి ఆయన ఎప్పుడు కూడా పూర్తి పూర్తి స్థాయి ఆయన ఆయన మానసిక స్థాయి ఎప్పుడు కూడా పూర్తిగా సాగుగా ఉండదు ఆయన మానసిక స్థాయి మధ్యకాలంలో చాలా అనుమానాలు వస్తున్నాయి కుటుంబ సభ్యులు కూడా అంటున్నారు కొద్దిగా ఎందుకో మంచిగా ఉండట్లేడు మంచి అని చెప్పి మూసి గురించి వెళ్ళి మాట్లాడితే నమ్ముకోరా పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి ఇచ్చిండ్రు ఈ రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో మూసి నీళ్ళు ఏముండే రెండు వేల పద్నాలుగులో మాకు చేతికి ఇచ్చినాడు కేసీఆర్ చేతికి ఇచ్చినాడు ఈ రాష్ట్రాన్ని ఎట్లా ఉంది సిగ్గనిపించేదా మాట్లాడడానికి మూసేడు ప్రజలకు తెలియదా ఎవడి నాయకత్వంలో ఇది నాశనం అయిపోయింది కలుషితం అయిపోయింది నల్గొండ జిల్లాలో ఫ్లోరింగ్ ఏంది మీ దుర్మార్గ పాలన కృష్ణా గోదావరి నదుల్లో మన చుక్క నీళ్లు రానియకుండా మన కొరకు కొట్లాడకుండా మీ ఆంధ్రవాసుల చెప్పులు మూసుకుంటూ తిరిగి మీరు నీళ్ళు లేకుండా చేసిన పాపానికి మూలవ జనాలు అడిగంటితే అవి వెతుక్కుంటూ అడుక్కుపోయినందుకు కదా వచ్చింది ఫ్లోరిన్ పైకి పూజ చేయాల ఫ్లోరిన్ అంటాడు గత గొప్ప ఇంజనీరు మొన్న నేను నవ్వుకున్నా పాపం ఇంజనీర్లు దురదృష్టం ఏంటంటే ఇంజనీర్లు ట్రైనింగ్ క్లాస్ పోయిండు పోయి కాళేశ్వరం ఇంజనీర్ కావద్దు బుద్ధి ఉండాలి ఏమన్నా కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు తెలంగాణ ఇంజనీర్లే కదా ఈ రాష్ట్రానికి అద్భుతమైన సస్యశ్యామలం చేసింది ఒకరు గురించి మాట్లాడేటప్పుడు సో ఉండాలి కదా బాధ్యతలు ఉన్నప్పుడు సో ఇదే మాట్లాడి మాట్లాకపోతే ఏముంది ఆయనలాగా నేను ఒకటే చెప్తున్నా మా ఇంజనీర్లకు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోరు ఈ పదిహేను కాలంలో పనిచేసిన ఇంజనీరింగ్ సోదరులు అది మిషన్ చేసిన వాళ్ళు కావచ్చు లేదా ఇరిగేషన్ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు ఇతర నిర్మాణ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు అద్భుతమైన మీ కృషి వల్లనే ఇవాళ తెలంగాణలో పర్యాప్త ఇన్కమ్ పెరిగింది తెలంగాణ జీడిపి పెరిగింది భారతదేశంలో తెలంగాణ నెంబర్ వన్ గర్వంగా నిలబడే స్థితికి వచ్చింది అది మీ కష్టమే ఈ చిల్లర మాట్లాడే మాటలకు ఎవరు కూడా ఏం ఫీల్ కావద్దు నేను అందులో చెప్పాలనుకున్నా ఏమైనా కాకునే లేని ఎంకరేజ్ ఇలాంటి ఇంజనీర్లు మాత్రం కాకండి విశ్వేశ్వరరాయ తమ్ముడు అనుకుంటున్నాడట ఆయన పాపం విశ్వేశ్వరయ గారు పరుగురాయ్య తమ్ముడు అనుకుంటున్నాడట ఆయన పాపం విశ్వేశ్వరయ గారు పరువు తీసే పద్ధతుల్లో విశ్వేశ్వరరాయ్ గారి పేరు తీసుకుంటున్నాడు ఇంకా చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళకి ఏం చెప్పాలనే సమాధానం ఓ పద్ధతి ఉంటే పద్ధతికి మాట్లాడితే చర్చ పెట్టవచ్చు దాని మీద మూసికి ఫ్లోరింగ్కి లింకు పెట్టి మూసి నాశనం చేసింది నువ్వు సింపుల్ మీకు రెండు వేల పద్నాలుగు నాటికి మూసి మీద ప్రవహిస్తున్న నీళ్ళకి అక్కడక్కడ ఆనకట్టలు కట్టిన దగ్గర ఏ రకంగా నురువులు ఇంతింతెత్తులు లేచేదో కిలోమీటరు ఏ కాలుష్యం వల్ల లేచినవో ఇవాళ ఎందుకు లేస్తారు ఒకసారి చూడండి అదే చెప్తే సమాధానం ఈ చిల్లర మాటలు మరీ సిగ్గు పెట్టే రాయించుకుంటున్నాడు అంటే ఒక్క పదం కూడా ఆయన రాదు ఎవరినో పెట్టుకుని రాయించుకుంటున్నట్టున్నాడు నా నల్లగొండ అభివృద్ధి చూసి సిగ్గు అనిపిస్తే అది కూడా నల్లగొండ అభివృద్ధి చేసింది కేసీఆర్ నువ్వా చెప్పి కేసీఆర్ వచ్చి చూసి ఇదేం దరిద్రం మూడు నెలలు బాగా కావాలని చెప్పి కదా కేసీఆర్ చేసింది నల్లగొండ ప్రజలు తెలియదా ప్రక్షాళన మొట్టమొదలు కాంగ్రెస్ నాయకుల బుర్రలలో జరగాలి